హాయ్ ఫ్రెండ్స్, కీళ్ళ నొప్పులు తగ్గించి ఎముకలకు బలాన్ని ఇచ్చే గోందు లడ్డు తయారీ కోసం ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుని పావు కప్పు గోందు తీసుకున్నానండి. దీంట్లో సగం గోందు వేసుకుని వేయించుకోండి. ఇవి వేగే కొద్దీ పాప్కార్న్ లాగా ఉబ్బుతాయి. ఇప్పుడు వీటిని ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసి మిగతా గోందు వేసుకుని వేయించండి. పావు కప్పు గోందు ఒకేసారి వేస్తే ఇవి సరిగ్గా వేగవు. ఇవి వేగకపోతే మనం లడ్డూ తినేటప్పుడు పంటికి జిగురుగా తగులుతుంది కాబట్టి ఇవి రెండు సార్లుగా వేయించుకుంటే ఇవి చక్కగా వేగుతాయి. ఇలా వేగిన వీటిని ప్లేట్లో తీసుకోండి. ఇప్పుడు అర స్పూన్ నెయ్యి వేసి రెండు స్పూన్ల కట్ చేసిన జీడిపప్పు, బాదం, పిస్తా పప్పులు వేసి వేయించుకుందాం. ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఎక్స్ట్రా టేస్ట్ కోసం వేస్తున్నాం కాబట్టి మనకి కావాలంటే వేసుకోవచ్చు, వద్దనుకుంటే మానేయచ్చు. ఇవి వేగాక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కరిగాక ఒక కప్పు గోధుమ పిండి వేసుకుని లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేయండి. ఇలా కలుపుతూ వేయించుకుంటే గోధుమ పిండి మాడిపోకుండా చక్కగా వేగుతుంది. రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కలుపుతూ వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మనం వేయించిన గోందిని ఇలా పప్పు గుత్తితో కానీ మ్యాషర్తో కానీ మెత్తగా పౌడర్ లాగా నలుపుకుని తీసుకుందాం. ఇలా మెత్తగా నలుపుకున్నాక వేయించిన గోధుమ పిండి, ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని అర స్పూన్ యాలకల పొడి వేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో క్లిప్ మిస్ అయిపోయింది. వీటన్నిటిని పిండిలో కలిసే వరకు కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఒక గిన్నెలోకి ముప్పావు కప్పు బెల్లం తురుము వేసి రెండు టేబుల్ స్పూన్ల నీళ్లను పోసుకుని బెల్లాన్ని కరిగించండి. బెల్లం కరిగి ఇలా తేకపాకం రాగానే స్టవ్ ఆఫ్ చేసి బెల్లం పాకాన్ని మనం కలిపి పెట్టిన పిండిలో వేసుకుని పాకం వేడిగా ఉంటుంది కాబట్టి గరిటతో పిండి మొత్తానికి బెల్లం పాకం పట్టే విధంగా కలుపుకుని కొంచెం వేడి తగ్గాక మనకి ఇష్టమైన సైజులో లడ్డూలు చుట్టుకోండి. ఇలాగే మొత్తం పిండితో లడ్డూలు చేసుకుంటే ఎముకలకు బలాన్నిచ్చే గోందు లడ్డూలు రెడీ అయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.